ఓ మీసాల పిల్ల, అందితే జుట్టు అందకపోతే కాళ్ళ బేరాల, నువ్విట్ట ఇన్నోసెంటే ఫేసే పెడితే ఇంకా నమ్మాలా? ఓ బాబు నువ్వే ఇంతేనా, మగ జాతి మొత్తం ఇంతేనా? గుండెల్లో ముళ్ళు గుచ్చి పువ్వులు చేతికి ఇస్తారా మీసాల పిల్ల? నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల, వేషాలు చాలే, నువ్వు కాక పడితే కరిగేటంత సీను లేదు లే మీసాల పిల్ల. హాయ్ అండి అందరికీ, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. ఈరోజు గరం గరం రసం అయితే పెడుతున్నానండి. రసంలో బెల్లం కొంచెం, అల్లం ముక్క చిన్నది వేసుకోండి అబ్బా, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. వేడివేడిగా రసం కంప్లీట్ అయిపోతే క్యారెట్ ఫ్రై అయితే చేస్తానండి ఈరోజు. ఇక రసం పౌడర్ వచ్చేసి ధనియాలు, మిరియాలు, జీలకర్ర, ఇంకా కందిపప్పు. ఘాటుగా రసం చేసేసుకుందామా?
రసంలో తెల్లగడ్డలు కాస్త ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది. తెల్లగడ్డ హెల్త్కి కూడా మంచిది, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. రసంలో ఎక్కువ వేసుకోవాలి. రసం పౌడర్లో మిరియాలు కూడా కాస్త ఎక్కువే వేసుకున్నానండి. వారంలో 2 సార్లు అయినా రసంతో తినండి, హెల్త్కి మంచిది. ధనియాలు, జీలకర్ర, మిరియాలు, ఇంకా తెల్లగడ్డలు మన వంటింట్లోనే ఉంటాయి కదా హెల్త్కి. ఇంకా నేను రసంలో అయితే ఇందాక అల్లము కొంచెము, బెల్లం కూడా 2 స్పూన్లు తురుము వేసానండి. చూసారు కదా, బెల్లం అయితే వేసుకుంటాము మేము రసంలో. అల్లం ముక్క వేసుకుంటే కూడా మంచిదండి, వేసుకోండి. డైజెషన్కి మంచిగా యూజ్ అవుతుంది అల్లం. తాలింపేస్తే దగ్గాల్సిందే.
ఇంకొక 10 నిమిషాలు బాగా మసిలితే రసం రెడీ అయిపోతాయి. ఇంకా క్యారెట్ ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. ముద్దపప్పు అయితే చెయ్యనండి. ఇంకా రసంలో ధనియాలు, జీలకర్ర, మిరియాలు, తెల్లగడ్డలు ఇన్ని వేస్తాం. ఇంకా ముద్దపప్పు వేస్తే హెల్త్కి పనిచేస్తుందా మనకి? అచ్చంగా రసమే తినండి. ముద్దపప్పు అప్పుడప్పుడు తినండి. ముద్దపప్పు కలిపితే అదొక టేస్ట్. ఓ 2 సార్లు ఉట్టి రసం పెట్టారనుకోండి, మూడోసారి ముద్దపప్పు చేసుకోండి. అంటే ముద్దపప్పు కాంబినేషన్ బాగుంటుంది. కాకపోతే ముద్దపప్పు ఎక్కువ వేసేసుకుంటారు రసంలో. అవునా కాదా చెప్పండి? రసం ఘాటు ఘాటుగా ఉంటాయి కదా మిరియాలు అవన్నీ వేసి, ఆ ఘాటు తినలేక ముద్దపప్పు ఎక్కువ వేసేసుకుంటారు పిల్లలు ఎక్కువ. అంటే నేను కూడా అంతే కదా చిన్నప్పుడు, మనమందరం కూడా అంతే. మరి మనమందరం చేసినప్పుడు మన పిల్లలు కూడా చేస్తారు కదా. పోయినసారి ఉట్టి రసమే పెట్టా, 2 పూట్ల అదే తిన్నారు మా పిల్లలు. ఈసారి మాత్రం క్యారెట్ ఫ్రై చేస్తున్నా. ఇప్పుడే ముక్కలు తరుగుతున్నా క్యారెట్. మూడోసారి చేస్తాను ముద్దపప్పు రసంలోకి. ఇప్పుడైతే నో ముద్దపప్పు, ఓన్లీ రసం, కొంచెం క్యారెట్ ఫ్రై ఈరోజు మా వంటలు. మరి మీరేం చేసుకుంటున్నారు? నాకైతే కామెంట్లో చెప్పచ్చు కదా. రసం అయితే కంప్లీట్. ఇంకా పక్కన తాలింపు అయితే పెట్టానండి, క్యారెట్ ఫ్రై చేద్దామని.
క్యారెట్ ఫ్రై కూడా కంప్లీట్. ఈరోజు మా వంటలు రసం ఇంకా క్యారెట్ ఫ్రై. రండి రండి భోంచేసేద్దాం రండి. వేడి వేడిగా రసం ఇంకా క్యారెట్ ఫ్రై. ఇంకా చపాతీలు కూడా ఉన్నాయండి తినాలనుకుంటే. చపాతీ, వేడివేడిగా రైస్. నాకు వంట చేసేటప్పుడు బోరు కొట్టకుండా పక్కనే టీవీ. వసంతం మూవీ వస్తుందండి, వెంకటేష్ది. ఇక మనకి ఒంగోలులో అయితే వర్షం పడుతుంది, చల్లగా ఉంది వాతావరణం, సూపర్. ఇలాంటి క్లైమేటే కదా బాగుండేది. కానీ ఇటు తిరిగి ఇటు చూసేలేక ఎండలు అయితే వచ్చేస్తాయి. మొత్తానికి వంట పని అయితే అయిపోయింది. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. టీ కాఫీ తాగారా? నేనైతే ఇప్పుడు తాగాలి.
ఈరోజు మా పింకీ నేనండి బట్టలు ఆరేసింది. వద్దు పింకీ నీకు చేతులు నొప్పమ్మా అని చెప్తున్నా వినలా. ఆ కొంచెమే కదా అని సరేలే అడుగుతుంది కదా అని ఆరేయమని చెప్పా. మా పింకీకి ఇష్టమైతే అడిగిద్దండి చేస్తానని. ఇంకా వాళ్ళు పిల్లలు చేస్తాను అంటే మనం కాదు అనకూడదు.
అరే చాయ్ చటుక్కున తాగరా బాయ్, అరే చాయ్ చమక్కులే చూడరా బాయ్, అరే చాయ్ ఖరీదులో చీపురా బాయ్, అరే చాయ్ ఖుషీలనే చూపురా బాయ్.
రండి ఫ్రెండ్స్ టీ తాగుదాం, ఈవినింగ్ అయింది, వర్షం పడేలాగుంది. ఈ చల్లని వాతావరణంలో చికెన్ ఫ్రై ఉంటే బాగుంటుంది కదా. అసలే ఈరోజు రసం చేశాను, క్యారెట్ ఫ్రై చేశా. క్యారెట్ ఫ్రై అయితే అయిపోయిందండి, ఇంకా రసం ఉంది. మా ఆయన్ని చికెన్ తెమ్మని చెప్పా, ఫ్రై చేస్తాను. టీ తాగేసి ఫస్ట్ మన టీ కంప్లీట్ అవ్వాలి. మా ఆయన్ని టీ తాగుదురా అని చెప్పా. వాళ్ళకి ఏ కాడకి బయట టీలు బయట ఫుడ్లు నచ్చుతాయి. మా ఆయన ఎక్కువ శాతం బయటే తాగుతాడు టీ, మనకొద్దులేండి. చక్కగా అల్లము యాలుక వేసి టీ పెట్టాను. మన టీ మనం తాగితే చాలు, హెల్త్కి మంచిది. టీ అయితే కంప్లీట్. టైం పాస్కి ఊరికే వెహికల్స్ వచ్చి పోయే వాళ్ళని చూస్తూ ఉంటే టీ కంప్లీట్. లేకపోతే మా ఆయన కంపెనీ ఇస్తే కదా టీకి. పిలిచాను టీ తాగుదాం దా ఇద్దరం కలిసి ఇక్కడ కూర్చొని అని. మా ఆయన పనిలో ఉన్నాడు.
ఇక మనమైతే కంప్లీట్. ఒకళ్ళ కోసం వెయిట్ చేయకూడదు. Tea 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 chicken తెస్తే మా ఆయన చికెన్ ఫ్రై అయితే చేసేసుకొని ఆ మా మామ్ తినేయాలి.
మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. వశిష్ఠ వామదేవాది వందిత మహాగణపతిం మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాది ప్రియం మహాకావ్యనాటకాది ప్రియం మూషికవాహనమోదక ప్రియం మహాగణపతిం మనసా స్మరామి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఈరోజైతే మా పింకీ పెట్టిందండి దీపము. పిల్లలకు కూడా అలవాటు చేయాలి కదా, అందుకని మా పింకీనైతే దీపం పెట్టమని చెప్పాను. మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటే పూలు చాలా ఫ్రెష్గా ఉంటాయండి, పూల మార్కెట్కి వెళ్ళి తెచ్చుకుంటే. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరమొకటై చేయి కలిపితే కొదవేమున్నది, మనకిక దిగులేమున్నది.
నైట్ డైలీ నిద్రపోయే ముందు ఇలా గిన్నెలు, ప్లేట్లు, గ్లాసులు, అదే అంట్లన్నీ తోమేసి కమ్మగా సర్దేసుకొని పడుకోండి. పొద్దున్నే పాజిటివ్ వైబ్గా ఉంటుంది వంటిల్లు. ఏమంటారు? టీ కాఫీ పెట్టుకుంటుంటే, తాగుతుంటే ప్రశాంతంగా ఉంటుంది. అంట్లు టెన్షన్ ఉండదు. ఏమంటారు? ఇలా నీట్గా సర్దేసుకుంటే పొద్దు పొద్దున్నే టెన్షన్ ఉండదు లేడీస్కి. మనం ప్రశాంతంగా టీ తాగొచ్చండి.
సీరియల్స్ పెట్టమంటే లేదా ఏదైనా సినిమా పెట్టమంటే బిగ్ బాస్ వచ్చే టైంలో ఇలా డోరేమాన్ పెట్టింది మా పింకీ. ఇంక నేను డోరేమాన్ చూడాలా పొద్దుగూకులు? అది మా తేజు పుట్టినప్పటి నుంచి చూస్తూనే ఉన్నానండి నోబితా, డోరేమాన్. మా తేజుకి 3 ఏళ్ళప్పటి నుంచి చూస్తున్నా. మా తేజుతో పాటు నేను కూడా చూస్తున్నా డోరేమాను, నోబితా. ఏంటో ఈ డోరేమాన్ గోల. నైట్ అయింది. మాకైతే గ్యాస్ అయిపోయిందండి. చక్కగా చికెన్ ఫ్రై చేసుకుందాం, రసంలో తిందాం అనుకున్నా. ఏంటో నా రాత, చికెన్ రాత లేదు ఈరోజు. నేను మాత్రం కలగన్నానా గ్యాస్ అయిపోతుందని, అందుకే మీతో చెప్పాను రసం పెట్టుకున్నాను కదా, ఇంకా చికెన్ ఫ్రై తినాలనుంది, చేసుకోవాలి. మా ఆయన్ని అడిగాను చికెన్ అని, తీరా చూస్తే గ్యాస్ అయిపోయింది. చికెన్ చేసుకుందాం అని చెప్పాను, రసము బాగుంది, సూపర్గా ఉంది, చికెన్ ఫ్రై తినాలని ఉంది అని చెప్పాను. గ్యాస్ అయిపోయిందండి. ఇదండి రైస్ కూడా కడిగి పెట్టా, వేడిగా ఉన్నాయి, నీళ్ళు మాత్రం వేడయ్యాయి. రైస్ అనవసరంగా ఇద్దండి కడిగాను, బియ్యం నానిపోయాయి. ఫుడ్ పడేయకూడదు పడేయకూడదు అనుకుంటా, ఇప్పుడు ఇవేం పడేయనులేండి. రేపు పొద్దున కల్లా వచ్చిద్ది గ్యాస్, అప్పుడు ఇది అన్నం ఫ్రిడ్జ్లో పెడతా. మరి పెట్టచ్చో పెట్టకూడదో నాకు తెలీదు. నేనైతే ఎప్పుడైనా ఇలా గ్యాస్ అయిపోయి అన్నం గబుక్కన ఆగిపోతే కనుక అవి డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. అంటే ఉడకలేదు, నీళ్ళు వేడయ్యాయి అంతే. పొద్దున్నే అన్నం వండేస్తే పొద్దున 9-10 అలా తెచ్చిస్తారు కదా గ్యాస్. పులిహోర ఫ్రైడ్ రైస్ చేసేసుకోవచ్చు. అదన్నమాట సంగతి. ఇంకా రసం కూడా ఫ్రిడ్జ్లో పెట్టాలి.
అంటే ఇలా పెట్టొచ్చో ఉండొచ్చో ఉండకూడదు నాకు తెలియదు. రైస్ అయితే ఉడకలేదండి, మరి పడేయడం ఇష్టం లేదు నాకు, అందుకే. ఇద్దండి రసం కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక్కొక్కసారి అంతే, కనీసం రైస్ అయినా ఉడకొచ్చు కదా, రసం వేసుకొని తినేసేవాళ్ళం. కానీ ఒక్కొక్కసారి ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు నాకైతే హ్యాపీనే. ఈరోజు ఫుడ్ ఉండే బయట ఫుడ్ తినొచ్చు, ఏ టిఫిను. బయట గోల గోలగా ఉంది. ఓకే అండి, బయట గోలకి నా వీడియో అనవసరంగా చెడిపోతుంది. బాయ్ అండి, గుడ్ నైట్. డిన్నర్ చేయండి, హెల్తీగా ఉండండి. వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి. బాగా గోల. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఈ గోలకి వీడియో అయితే చెడిపోతుంది, బయట గోలగా ఉంది. బాయ్ అండి, గుడ్ నైట్. డిన్నర్ చేయండి, హెల్తీగా ఉండండి. Bye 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 bye. Like అయితే మర్చిపోవద్దు వీడియోకి, ఓకేనా? ప్లీజ్.